ఎనభై ఏడవ వార్డ్ పరిధిలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమం ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొండా జగన్నాధం. గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డ్ పరిధి లక్ష్మీపురం కాలనీ త్రిశక్తి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో డ్రైడే ఫ్రైడే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి స్థానిక వార్డ్ కార్పొరేటర్ బొండ జగన్నాథం జగన్ గారు పాల్గొని ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ప్రజలు విషజ్వరాలు వ్యాప్తి చెందే దోమల పట్ల జాగ్రత్తలు వహించాలని, మంచినీటిలో పుట్టే దోమల ద్వారా డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు వ్యాపిస్తాయని, అందుచేత ప్రతి శుక్రవారం మన పరిసర ప్రాంతాల్లో మంచినీటి నిల్వలు ఉండకుండా తొలగించాలని, చెత్త చెదారం రోడ్లపై వేయకుండా ఉదయాన్నే వచ్చే చెత్త బండిలో వేయాలని, మనం పరిశుభ్రంగా ఉంటూ పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు విజయరామరాజు, సెక్రటరీ బొట్టా ప్రకాష్, రాజన్ రాజు, డివి అప్పారావు, సత్తిబాబు, జీవి రమణ, విశ్వేశ్వరరావు, అవిరెడ్డి సూర్యనారాయణ, కనితి ఈశ్వరరావు, జాన్ రమేష్, కళ్యాణ్ చక్రవర్తి, అప్పలనాయుడు, పరమానందం, సన్యాసిరావు, పోలారావు, సుబ్బరాజు, తిరుమల నగర్ అసోసియేషన్ సభ్యులు, sanitary supervisor Koteswararao, sanitary inspector Anil Kumar, malaria inspector Srinivasarao, malaria department supervisor Naresh, గ్రామ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇలాంటి కార్యక్రమాలు అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టిందంటే మన కోసం, మన కుటుంబాల కోసం పెడతాయి. అది మీరు చూస్తే తప్పకుండా పాఠాలు మనం కంటిన్యూ కంటిన్యూ అయితే అది మనకే, మన కుటుంబాలకు మంచిది. ఎందుకంటే ఈవేళ చెత్తలో పుట్టిన దోమ అది పుట్టిన చిన్న దొద్దులాగా వచ్చి ఆరోగ్యంతో పోతుంది. ఏదైతే మంచి నీటిలో పుట్టిన దోమలు, ఇప్పుడు చాలా దోమలు ఇందులో దోమలు అయిపోతుంది చూడండి, ఇందులో పెడితే ఈ దోమలు అనేవి కింద నుంచి ఆడుతున్నాయి. ఈ దోమలు ఎప్పుడు కూడా మంచినీటిలో పుట్టే దోమల వల్ల చాలా ప్రమాదకరం. అలాగే ఆ ఏదైతే దోమలు ఉన్నాయో అది పుట్టిన అది పుట్టిన దగ్గర నుంచి మనం కానీ ఎప్పుడైతే వారం ఒకసారి కానీ మనం ఏదైతే మనం వాటర్ పడతామో అది డ్రమ్ము కంపల్సరీగా అది ఫ్రైడే డే ఎందుకు పెట్టామంటే గతంలో కూడా మన ప్రభుత్వం దోమలపై దండయాత్ర పెడితే దానికి అసెంబ్లీలో అనేకమైన కామెంట్ చేయడం జరిగింది. ఈవేళ ఒక నిర్లక్ష్యమైన వాతావరణం ఆ రోజు క్రియేట్ చేయడం జరిగింది. ఈవేళ మీకు ఏం చెప్తున్నామంటే ఫ్రైడే డ్రైడే కార్యక్రమం తప్పకుండా పాటించి మీ ఇంటి దగ్గర ఏదైతే మంచినీరు పడతారో దాన్ని తప్పకుండా ఎండబెట్టాలి. ఎండబెడితే మీకు దోమలు చేరవు, దోమలు మన దగ్గర రావు. ఇప్పుడు అలాగే మన వార్డులో ఇప్పుడు చెప్పిన పెద్దలందరూ కూడా చాలా విషయాలు చెప్పారు మీకు. చెత్త విషయం కానీ, చెత్త వెళ్తే వెళ్తే ఇసిరేసి వెళ్ళిపోతారు, అది చాలా దారుణం అనమాట. ఎందుకంటే మనం ఈ వార్డుని ఒక స్మార్ట్ వార్డు చేయాలని ఒక మంచి ఆలోచనతోనే ఇవాళ తిరుమల నగర్ అసోసియేషన్ ఉంది. స్మార్ట్ తిరుమల నగర్ కాలనీగా సెంట్రల్ నుంచి కూడా అవార్డులు పొందడం జరిగింది. అంటే కానీ నాకు తెలిసి అయితే తిరుమల నాడికి మన రాష్ట్రం నుంచి కానీ జీవీఎంసీ జోనల్ ఆఫీస్ నుంచి దేశవ్యాప్తంగా అవార్డులు పొందుతుందంటే వాళ్ళ తాలూకా అక్కడ మెయింటైన్ చేసే మెయింటెనెన్స్, ఇంకుడు గుంతలు కానీ ప్లాస్టిక్ నిషేధం కానీ, వాళ్ళు మార్కెట్కి వెళ్ళినా సరే మార్కెట్కి వెళ్ళినా సరే వాళ్ళు బాక్సులు పట్టుకుంటారు, బాక్సులు పట్టుకొని వెళ్ళి తెచ్చుకుంటారు. అలాగే నార సంచులు కానీ గుడ్డ సంచులు కానీ పట్టుకుని వెళ్ళడమే జరుగుతుంది. ఇప్పుడు ఎలా అవుతుందంటే మన దగ్గర ఇప్పుడు ఇందాక చెప్పారు డాక్టర్ గారి తాలూకా, నాకు కూడా మనకు తెలిసిన నలుగురు అమ్మాయిలు డాక్టర్ ప్రాక్టీస్ చేస్తుంటే వాళ్ళు కూడా వండుకోవడానికో లేకపోతే అక్కడ ఎవరు పెట్టుకొని చేసుకోవడానికో ఇబ్బంది పడి అక్కడ వంట ఏదైతే ఈ మనం పెడుతున్నాం కొత్తగా ఈ కూరలు అవి కర్రీ పాయింట్లు పెడతారు కదా, అక్కడ నుండి తెచ్చుకోవడం వల్ల వాళ్ళకి కూడా క్యాన్సర్ వచ్చింది. అంటే ప్లాస్టిక్ వల్ల డాక్టర్ చదివే వాళ్ళకి కూడా క్యాన్సర్ వచ్చిందంటే చూడండి ఎంత అంటే మనం ఏమనుకుంటాం, వాళ్ళు వేరు వేరు సాంబార్లు వేరు వేరు చట్నీలు తేవడం వల్ల అది చాలా ప్రమాదం. మనకు తెలియకుండానే మనందరికీ క్యాన్సర్కి వాళ్ళు వెళ్ళిపోయాయి. మనం మెయింటైన్ బట్టి మెయింటైన్ అవుతాం. ఇప్పుడు ఎంతో మందికి బ్రెస్ట్ క్యాన్సర్లు వచ్చేస్తున్నాయి, మీ అందరూ తెలుసు కదా, చాలా మంది ఉంటున్నారు కదా. అలాగే లంగ్ క్యాన్సర్ కానీ ఇవన్నీ కొందరు తాగితేనే క్యాన్సర్ వస్తాయి అనుకుంటున్నారు అందరూ. తాగితే కాదు, మనం తినే తిన్న బట్టే క్యాన్సర్ వస్తుంది. మనం తినే ఆయిల్, ఆడు ఇప్పుడు ఏదైనా పూరికి వెళ్తారు, పూరి బాగా మరిగిన ఆయిల్లోనే పూరి వేస్తారు. అయినా మనం బాగుంది రుచిగా ఉంది కదా కర్రీ బాగుంది శుభ్రంగా అనిపించేస్తాం అన్నమాట. అదేమవుతుంది మన లోపలికి వెళ్ళిపోతుంది. అలాంటివన్నీ మెయింటైన్ చేసేటప్పుడు జాగ్రత్తగా బిర్యానీ కానీ ఏదైనా సరే ఆయిల్, బయట ఆయిల్ బయట ఆయిల్ తినడం వల్ల కానీ మన ప్లాస్టిక్ వల్ల కానీ ఇవన్నీ రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇవన్నీ అధికారులు వచ్చి చెప్పేదంతా కూడా మన కోసం, మన కుటుంబం కోసం. మీకు ఇంకో విషయం ఏంటంటే మళ్ళీ మనం ఏదైతే వాటిలో అభివృద్ధి సంక్షేమాన్ని ఒకే దీని మీద తీసుకెళ్ళాలని చెప్పేసి ప్రభుత్వాలు చాలా కష్టపడుతున్నాయి. మరి గతంలో మీ అందరికీ ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామని చెప్పి మీ దగ్గర హామీగా వచ్చాం, ఇచ్చాం. ఏదైతే ఇవ్వలేదో ఒక పదిహేను వేల రూపాయలు ఇవ్వలేకపోయాం, అది కూడా ఇస్తాం. ఏదైతే తల్లికి వందనం ఇచ్చాం లేదా అందరికీ అందరికీ అందుతున్నాయి కదా బస్సు. ఇప్పుడే మా ఇన్స్పెక్టర్ గారు చెప్తున్నారు బస్సు గురించి కూడా చెప్పమన్నారండి, మరి తప్పదని చెప్పేసి అంటే బస్సు ఫ్రీ కానీ, మరి డిఎస్సి మరి వేల వేల ఉద్యోగాలు తీసామంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు అలా చేస్తా ఉన్నాం. దగ్గర సుమారు రమారమి పదహారు వేల డిఎస్సి ఉద్యోగాలు తీసాం. ఈవేళ గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం, ఇచ్చామా లేదా? అన్నీ ఇస్తున్నాం. ఈవేళ వార్డుల అభివృద్ధి ఇప్పుడు సూర్యన్న చెప్పాడు ఇక్కడ ఎంత అయిందని. నేను గత వైసీపీ ప్రభుత్వంలోనూ పది కోట్ల రూపాయలు తెచ్చాం మూడున్నర సంవత్సరాలు. కానీ ఈ ఒక్క పదిహేను పదహారు నెలల్లో ఇరవై ఆరు కోట్లు తెచ్చాం. ఇరవై ఆరు కోట్లు అంటే మా కార్పొరేట్లు గేర్లైపోతారు, అమ్మ ఎంత డబ్బులు ఎలా వచ్చింది. దానికి కారణం కూడా మీకు తెలియాలి. ఓన్లీ ప్రధాన గడ్డకే పద్నాలుగు కోట్లు తెచ్చాం. ఏదైతే సిద్ధార్థ నగర్ నుండి హైవే వరకు చూసారా, రోడ్డు పక్కన పెద్ద బ్రిడ్జ్ ఉంటుంది, ఆ గడ్డ వరకు మన మధ్యలో మన రెండు రెండు ఫేస్ వన్ టూ మధ్యలో వెళ్తుంది గడ్డ. ఆ గడ్డ అది దాంతోపాటు ఎన్టీఆర్ నగర్ నుంచి ముస్లిం వరకు ఒక గడ్డ ఉంది. ఎందుకంటే పూర్వం ఇది మన అంత తెలుగు ప్రాంతం, ఈ వాటర్ అంతా ఫ్లో అయితే ఎప్పుడైతే నిండిపోయి మళ్ళీ ముందుకు వచ్చింది.
ఇది శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఎస్ గారు ఇచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ప్రభుత్వాలు ఇచ్చిన పిలుపు ప్రజల కోసం, అది ప్రభుత్వాలే చేయాలంటే సాధ్యం కాదు, అధికారులు చేయాలంటే సాధ్యం కాదు, మీ అందరికీ తెలుసు.
ఇలాగ
వాళ్ళకి లిమిటెడ్ మా ఆఫీసర్స్, వర్కర్స్ ఉంటారు. ప్రజలుగా మనమే మమేకమై చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయనడానికి పెద్దలు చెప్పినట్టుగా మేము ఎక్కడి నుంచో ప్రత్యేకంగా రాలేదు. వారు ఇచ్చిన సూచనలు పాటించడం వల్ల మేము ఈరోజు మీ ముందు ఈరోజు ఇలాగా ప్రోగ్రాం పెట్టిందిగా అవ్వగలిగాము. మనం అందరం చేయగలిగితే, ముఖ్యంగా మహిళలు, మీరు అనుకుంటే ఏదైనా సాధ్యం, సాధ్యం అమ్మా, మీరు అనుకుంటే ఏదైనా సాధ్యం. ముఖ్యంగా మనం చెత్తపడేసి పారిశుద్ధ్య కార్యక్రమం మీద చేయలేదు, ఒక కొంపడిపోతే కొంపడిపోయి కార్పొరేటర్ గారు ఖాళీ ఉన్నారు, లేకపోతే అధికారులు ఖాళీ ఉన్నారని ఒక ఇంటిమేషన్ ఇచ్చేసిన పరిస్థితులు ఉన్నాయి, మేము కూడా గమనిస్తున్నాం. అది కాదమ్మా, మన వీధిలో ఒక కొమ్మ పడిపోయింది అనుకోండి, ఓ నలుగురు కలిసి కొమ్మ లాగేసి పక్క పడేయవచ్చు, రోడ్డుకు అడ్డంగా తీసి. అలాగే ఇప్పుడు ప్లాస్టిక్ నివారణ కోసం ఎవరు సార్ చెప్పినట్టుగా జీవీఎంసీకి మనం ఏదో సహకరిస్తున్నాం అనుకుంటే పొరపాటు. మనం చేయడం వల్ల జీవీఎంసీ దానికి చూపించవచ్చు, కానీ మనం చేసుకోవడం వల్ల మనకే అది ముందు ప్రతిఫలం ఉంటుంది. ఎందుకంటే ఒక ఇప్పుడు ఈ దోమల నివారణ కోసం చేసే కార్యక్రమాలు జబ్బు మనకు వస్తుంది, జీవీఎంసీ అధికారులు రాదు, ప్రభుత్వ పెద్దలకు రాదు, ముందు ఈ ఏరియా ఉన్న వాళ్ళకే జబ్బులు వస్తాయి. కాబట్టి ఆ జబ్బుల నివారణకి వాళ్ళు ఇచ్చిన సూచనలు పాటించి ఈ దోమల నివారణ చేయండి. అదేవిధంగా మీ
సభకు నమస్కారం. మరి ఈరోజు ఒక ముఖ్యమైన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన వార్డు కార్పొరేటర్ ఆయన జగన్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మన జిఎంసి అధికారులకు, అనధికారులకు అందరికి కూడా మా యొక్క ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన మహిళలకి, అలాగే ముందుగా మన తిరుమల నగర్ కమిటీ సభ్యులందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, అలాగే మా యొక్క పెద్దలకు కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఒక మంచి కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేయాలని ఒక సదుద్దేశంతో అధికారులు ఎంతో కృషి చేస్తున్నారు. ఇది వ్యక్తిగత భద్రత, మన యొక్క వ్యక్తిగత భద్రత అంటే గవర్నమెంట్ ఎన్నో చెప్తూ స్కీములు పెడుతుంది, ఎన్నో రకాల అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తుంది. ఎందుకు? ప్రజలు బాగుండాలి, ప్రజలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది, మనం అందరూ బాగుంటాము అని చెప్పేసి కార్యక్రమాలని ఎన్నో రకాల
కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది అందరికీ కూడా మీకు ఎక్స్పెషల్లీ మరి ఈ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి జిఎంసీ సిబ్బంది, అలాగే మా కాలనీ అసోసియేషన్ పెద్దలు, మరి మా కార్పొరేట్ అందరికీ కూడా ముందుగా నమస్కారాలు. అమ్మా, సోదరి సోదరులకే ముఖ్యంగా చెప్పాలి రెండు విషయాలు. మేము ఈ వార్డుని అన్ని విధాలు కూడా పూర్తిగా డెవలప్ చేయాలన్న భావంతోనే గవర్నమెంట్ ఏ ప్రోగ్రాం తీసుకున్నా ఈ వార్డులో దాన్ని పూర్తిగా ఇంప్లిమెంట్ చేసే విధంగా మరి కార్యకర్తలుగా, నాయకులుగా మేము విశ్వ ప్రయత్నం చేస్తున్నాం. దానికి మీ అందరూ సహకారం అందిస్తేనే అది పూర్తిగా సఫలీకృతం అవుతుంది తప్ప మేమేదో చెప్పి వెళ్ళిపోయిన తర్వాత మీ పని మీరు చేస్తే ఇది ఎన్నా ఎన్నా ఎన్నాళ్ళు ఎన్ని మీటింగ్లు పెట్టినా ఇది ప్రయోజనం ఉండదు. ఎస్పెషల్లీ సోదరి మళ్ళీ ఒక విషయం అమ్మా, మేము రోజు మీ అందరూ రిటైర్ అయిపోయి ఉన్నాం. కాలనీలో ఏ కార్యక్రమం చేసినా అప్ టు డేట్ మేము ఉంటున్నాం కాబట్టి చూస్తున్నాం. ఎన్ని చెప్పినా మీరు మాత్రం మీ పిల్లలు అవనివ్వండి, మీ ఆయన అవనివ్వండి, ఆ బండి మీద వెళ్తున్నప్పుడేమో మీరు ఆ బ్యాగు ఆ చెత్తది ఒక కవర్ ఏమో అందించడం, అది పట్టుకొని ఏమో ఆ బండి మీద వెళ్తున్నప్పుడు ఆ రోడ్డు మీద ఎక్కడ డంపు ఉంటే అక్కడ, లేకపోతే అక్కడ కాళ్ళ కనబడితే పక్కన కావాలా విసిరేసిపోవడం మేము కళ్ళారా చూస్తున్నాం. మీరు ఎన్నిసార్లు చెప్పినా జనాల్లో మార్పు రావట్లేదమ్మా. దానివల్ల మీరు అనుకుంటున్నారు మన ఇంట్లో నుంచి ఏదైనా చెత్త వెళ్ళిపోతుంది, మన ఇంట్లో నుంచి పర్లేదులే మా ఆయన మా అబ్బాయి పట్టుకుని పడేస్తున్నాం అనుకుంటున్నారు తప్ప దానివల్ల ఎంత అనర్థం ఉన్నది మన ఇప్పుడు ఆఫీసర్స్ అందరు చెప్పారు. దయచేసి దయించి మీరు మాత్రం అటువంటి కార్యక్రమం చేయకుండా మీ చెత్తను మీ ఇంటి దగ్గర ఉంచండి. బండి వస్తుంది, కలెక్షన్ చేస్తున్నారు. ఇన్ కేసు ఏ రోజైనా మీకు బండి రాకపోయినా, లేకపోతే కలెక్షన్ రాకపోయినా, ఆ కలెక్ట్ చేయడం రాకపోయినా మన మన కార్పొరేటర్ గారు కూడా మీ అందరికీ సుపరిచితులే. అంచేత ఒక ఫోన్ చేస్తే చాలమ్మా, మీకు కంపల్సరీగా ఆ ఏరియాకి వెంటనే దాన్ని ప్రాబ్లం సాల్వ్ చేయడానికి మీ అందరం కూడా కృషి చేస్తున్నాం. దయించి అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాం ఇవన్నీ కూడా. ఇవన్నీ మనకి మన మన పిల్లలు మన ఆరోగ్యానికి సంబంధించిన విషయం. ఎస్పెషల్లీ మన చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నా సరే నిరంతరం మరి ప్రజల బాగోగులు, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలన్న తపంతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా పెట్టడం, ఇవన్నీ కూడా మీ అందరికీ కూడా తెలియపరిచి దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేయమని భాగంగానే ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దయచేసి అర్థం చేసుకొని మీ అందరూ కూడా కోఆపరేట్ చేస్తారని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
మనం తీసుకొస్తున్నాం సంతల నుంచి కానీ ఇక్కడి నుంచి కానీ, అది కంపల్సరీ మనలో మనం రావాలి. నేను అలాగే మా అబ్బాయి దగ్గరికి ఆస్ట్రేలియా వెళ్ళాను, ఆరు నెలలు ఉన్నానమ్మా. నేను ఒక డ్రింక్ తాగినా అది పట్టుకొచ్చి ఇంటికి వచ్చి డస్ట్బిన్లో వేసేవాడిని అమ్మా. చూసారా, దాన్ని ఒక్క ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకు ప్రత్యేకంగా చెప్దామని నేను అడిగాను. ఆరు నెలలు ఉన్నాను నేను. మా అబ్బాయి ఒక డ్రింక్ అయినా పట్టుకుని కొని ఇచ్చేవాడు, ప్యాకెట్ ఇస్తారు అది. ఆ ప్యాకెట్ పట్టుకొచ్చి ఇంటికి వెళ్ళి కారు దిగి డస్ట్బిన్లో వేసేవాడిని. అలాగే ఆరు నెలలు చేశాను. మనందరం చేయాలి అసలు. మనందరం చేస్తేనే మన ఆరోగ్యాలు బాగుంటాయమ్మా. ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్తారు చెప్పండి. ప్రతి ఒక్కరూ మనం సూర్యనారాయణ కానీ ఎవరైనా చెప్పారు వాసన వస్తుందని, ఆ ప్లాస్టిక్ వల్ల ఆ ప్లాస్టిక్ భూమిలోకి వెళ్తే అది అలాగే ఉంటుంది. మన అందరూ మన మన దగ్గరే ఉంది. మన ఆరోగ్యాలు కాపాడుకోవాలంటే మన దగ్గరే ఉంది. మనం కంపల్సరీగా వాళ్ళు చెప్పినట్టు పాటించి చేస్తే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ కార్యక్రమాలు అంతా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఇంకా మన ఆరోగ్యాలు అన్నీ బాగుంటాయి. జై శ్రీమన్.
ఈ దోమల వృద్ధి చెందకుండా మీ యొక్క సహకారాన్ని ఏ విధంగా చెప్పారు వాళ్ళు, మనీ ప్లాంట్ దగ్గర వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోవడం, అలాగే కొబ్బరి బొండం తెచ్చుకున్నప్పుడు తాగేసిన తర్వాత దాన్ని రెండు ముక్కలుగా చేసి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయే విధంగా ఆ మీ ఇంటికి వచ్చేటటువంటి ఈ క్లాప్ వెహికల్కి అందజేయడం, అదేవిధంగా మీ ఇంట్లో ఉండేటువంటి ప్రతిదినం ఉత్పత్తి అయ్యేటటువంటి చెత్త సోర్స్ లెవెల్లోనే మూడు విభాగాలుగా విభజించి తడి, పొడి, ప్రమాదకరమైన చెత్తగా విభజించి మీ వీధికి వచ్చేటటువంటి క్లాప్ వెహికల్కి అందించడం, ఇలాగా మీ ఇంటి చుట్టుపక్కల పరిసరాలు.